నమస్తే, APTV JOURNALIST, సత్యం కోసం ధర్మం కోసం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ నెల ముప్పైవ తేదీ ఉగాది నాడు ఒక వినూత్నమైన కార్యక్రమాన్ని ప్రారంభించే ప్రయత్నంలో భాగంగా ఒక పెద్ద బహిరంగ సభలో ఆయన మాట్లాడారు. ఆయన ఉద్దేశం ఏమిటంటే, తన హయాంలో, అంటే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ఆంధ్రప్రదేశ్లో అసలు పేదరికం అనేది కనిపించకూడదు, అందుకోసం అని చెప్పి ఆయన ఒక కొత్త ఆలోచనతో పి ఫోర్ అనే ఒక ఆలోచనతో ఆయన ముందుకు వచ్చారన్నమాట. ఈ పి ఫోర్ ఉద్దేశం ఏమిటంటే, ప్రజలు, ప్రభుత్వం, అలాగే ప్రైవేట్ సంస్థలు వీరందరూ కూడా కలిసి పనిచేయాలి, భాగస్వామ్యులు కావాలి. అవి అయ్యి దీంట్లో ఒక పది శాతం ఉన్న సంపన్నులు, అంటే సమాజంలో పది శాతంగా ఉన్న సంపన్నులు, ఆ సంపన్నులకు ఆయన పెట్టిన పేరు ఏమిటంటే మార్గదర్శులు. మార్గదర్శి చిట్ ఫండ్ కాదండి, మార్గదర్శులు అని వాళ్ళకి పేరు పెట్టారనమాట. ఈ పది శాతం సంపన్నులు, మార్గదర్శులు ఈ సమాజంలో కడు పేదరికంలో ఉన్న ఇరవై శాతం కుటుంబాలకు ఆర్థిక సహాయం చేసి వారి అభ్యున్నతికి కృషి చేయాలి. ఇలాగా ఆర్థిక సహాయాన్ని పొందేవారిని బంగారు కుటుంబం అని చెప్పి ఆయన ఒక పేరు పెట్టారు వారికి. అంటే బంగారు కుటుంబం పేదలకు మార్గదర్శి పేరుతో ఉన్న సంపన్నులు సహాయపడాలి అన్నది వారి వినూత్నమైన కాన్సెప్ట్. అయితే ఈ పి ఫోర్కి సంబంధించి ఆయన ఏం చెప్తారంటే, ఇది నేను అనేక రాత్రులు తీవ్రంగా ఆలోచించి ఈ విధానాన్ని నేను ప్రవేశపెడుతున్నాను. ఇటువంటి విధానం ఎక్కడా లేదు, ఇంతకుముందు ఎవరూ కూడా దీని గురించి ఆలోచించలేదు అని చెప్పి ఒక అందమైన అబద్ధాన్ని అలవోకగా చెప్పేశారు సహజంగానే. నిజానికి ఈ పి ఫోర్ కాన్సెప్ట్ అనేది కొద్ది సంవత్సరాల క్రితం ప్రైస్ వాటర్ హౌస్ కూపర్స్ అలాగే Confederation of Indian Industries C I I ఈ రెండు సంస్థలు సంయుక్తంగా ఒక నివేదికను తయారు చేశాయి. ఆ నివేదిక ఏమిటంటే విన్నింగ్ ఇన్ కొలాబరేషన్ అనే పేరుతో ఈ నివేదికను తయారు చేసి ఈ పి ఫోర్ విధానాన్ని మొట్టమొదట వారు ప్రతిపాదించారు.
అలాగే వారు ఈ పి ఫోర్ విధానాన్ని హెల్త్ సెక్టర్లో కూడా ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం చేశారు. కానీ దానికి భిన్నంగా చంద్రబాబు నాయుడు గారు ఇది నా కాన్సెప్ట్, నా ఆలోచన, అనేక రాత్రులు దీని గురించి దీర్ఘంగా ఆలోచించి నేను తయారు చేశాను అని చెప్పి ఆయన చెప్పారు. ఆయన చెప్పిన మరొక అంశం ఏంటంటే, డ్వాక్రా సంఘాలు నేనే పెట్టాను, అవి నా మానస పుత్రికలు అని చెప్పి కూడా చాలా ధైర్యంగా చెప్పారు. నిజానికి ఈ డ్వాక్రా సంఘాలు అనేవి స్వయం సహాయ గ్రూపులు. ఈ స్వయం సహాయ గ్రూపులను పంతొమ్మిది వందల ఎనభై రెండు సెప్టెంబర్లో కేంద్రం ప్రారంభించింది. అప్పుడు ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్లో కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ఉన్నారు. మరి ఈయన ప్రారంభించింది ఎక్కడ? ఇది ఒక అబద్ధాన్ని ఆయన అలవోకగా చెప్పారు. తర్వాత ఈ సమావేశంలో ఒక ప్రహాసనం ఏమిటంటే, చంద్రబాబు నాయుడు గారు వేదిక మీద ఒకవైపు ఈ మార్గదర్శులు అనే పారిశ్రామికవేత్తలను, వ్యాపారవేత్తలను కూర్చోబెట్టారు. మరోవైపు ఒక పేద కుటుంబాన్ని, అంటే విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో ఒక పేద కుటుంబాన్ని అక్కడ కూర్చోబెట్టారు. ఆ కుటుంబానికి చెందిన నలుగురు సభ్యులు ఆ వేదిక మీద ఉన్నారు. వాళ్ళని ఒక ఉదాహరణగా చూపించే తాపత్రయంలో చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఒక ప్రహసనాన్ని సృష్టించారు. వాళ్ళు ఏమంటారంటే, ఆ కుటుంబానికి చెందిన ఒక పెద్ద, నేను ఒక టింకరింగ్ లేదా వెల్డింగ్ మేస్త్రిను, ఒక కార్మికుడు నేను, మా అబ్బాయి చదువుకోవాలనుకుంటే ఆర్థికంగా మా పరిస్థితి బాగుండకపోతే అతను నాకు సహాయపడుతున్నాడు. మా అమ్మాయి డాక్టర్ చదవాలనుకుంది, ఆ అమ్మాయి చదవలేకపోతుంది. ఇంకొక లేడీ ఉంది, ఆవిడంట రోజు కూలి పనికి వెళితే రోజుకి ఇరవై రూపాయలు రోజుకి ఇరవై రూపాయలు కూలీ ఇస్తున్నారంట ఆవిడకి. రోజుకి ఇరవై రూపాయలు కూలీయా? సరే, ఇలాగ నలుగురితో ఆయన మాట్లాడించాడు. మాట్లాడించి చివరికి ఆయన చెప్తారంటే చంద్రబాబు నాయుడు గారు, ఈ కుటుంబానికి, ఆయన చెప్పిన దాని ప్రకారం ఈ కుటుంబానికి రోజుకు సుమారుగా రెండు వేల రూపాయల సంపాదన లభిస్తుంది అని చెప్పి ఈయన చెప్తున్నాడు. మళ్ళీ ఆ పేద కుటుంబానికి రోజుకు రెండు వేల సంపాదన ఉంది, కూలి పనులకు వెళ్ళినా డైలీ వేజ్కి వెళ్ళినప్పుడు కూడా వారికి వచ్చే సంపాదన అది. అయితే ఈ రెండు వేల రూపాయలను నెలంతా వర్క్ ఉండదు కాబట్టి ఒక ఇరవై రోజులు మనం ఉంటుందనుకుంటే ఈ కుటుంబానికి నెలకి నలభై వేల రూపాయల ఆదాయం ఉంటుంది. నెలకి నలభై వేల రూపాయల ఆదాయం ఉంటుంది. తక్కువలో తక్కువగా అంటే వన్ థర్డ్ వేసుకున్నాం మనం. ముప్పై రోజులకు గాను నెలకి ఇరవై రోజులకే వీరికి ఉపాధి ఉందని చెప్పి భావించి మనం ఆ రెండు వేల రూపాయలు లెక్కగడితే వారికి వచ్చే సంపాదన నెలకి నలభై వేల రూపాయలు. అంటే సంవత్సరానికి ఎంత అండి అది? నాలుగు లక్షల ఎనభై వేల రూపాయల సంపాదన వరకు ఉంది. ఇక్కడ విచిత్రం ఏమిటంటే విజయవాడ సెంట్రల్ నియోజకవర్గానికి చెందిన ఈ కుటుంబానికి వైట్ రేషన్ కార్డు ఉంది, తెల్ల రేషన్ కార్డు ఉంది. ప్రభుత్వం ఇస్తున్న సంక్షేమ ఫలాలు వీరు అందిస్తున్నారు, అనుభవిస్తున్నారు. వైట్ రేషన్ కార్డు ఉందంటే వీరు నిరుపేదలు కాబట్టి వారికి వైట్ రేషన్ కార్డు ఇచ్చారు. ఇక్కడ మీకు ఈ వైట్ రేషన్ కార్డుకు కూడా ఉన్న ఒక క్రైటీరియా ఏమిటంటే, పట్టణ ప్రాంతాల్లో అయితే ఏడాదికి అది సుమారుగా ఎట్లా ఉంటుందంటే అది ఏడాదికి పన్నెండు వేల రూపాయలు, గ్రామీణ ప్రాంతంలో అయితే పదివేల రూపాయలు ఆదాయం ఉన్న వారికి మాత్రమే ఈ రేషన్ కార్డు ఇవ్వాలి. కానీ ఇక్కడ వీరికి ఎంత ఉందండి? నాలుగు లక్షల ఎనభై వేల రూపాయల ఆదాయం ఉంది. నిన్నటి ఈ సమావేశంలోనే చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే, ఆంధ్రప్రదేశ్ తలసరి ఆదాయం దాదాపు లక్ష డెబ్బై వేల కోట్ల రూ లక్ష డెబ్బై వేల రూపాయలు అని చెప్పి మరి ఆయన చెప్తున్నారు అక్కడ. అంటే ఆంధ్రప్రదేశ్ సగటు ఆదాయం కన్నా, తలసరి ఆదాయం కన్నా కూడా వీరి కుటుంబ ఆదాయం, అలాగే తెల్ల రేషన్ కార్డులకు అర్హ అర్హత ఉన్న లిమిట్ కన్నా కూడా వీరికి చాలా ఎక్కువ ఆదాయం ఉంది. అంటే నిజానికి ఏంటంటే ఈ లెక్కల ప్రకారం అధికారులు వెంటనే వీరికి ఉన్న తెల్ల రేషన్ కార్డును రద్దు చేయాలి. చంద్రబాబు నాయుడు గారు చేసే పనులు ఇట్లాగా ఉంటాయి. అనవసరంగా వాళ్ళు బతికేదో వాళ్ళు బతుకుతూ ఉంటుంటే వాళ్ళని తీసుకొచ్చి వారి తెల్ల రేషన్ కార్డులకి ఎసరు పెట్టించే ప్రయత్నం నిన్న అక్కడ ఆయన చేయటం గమనార్హం. ఇంకా ఆయన ఏంటంటే ఇంకోటి ఇది ఎట్లా చెప్తున్నారంటే ఆయన, మనం ఇందాక అనుకున్నట్టు మార్గదర్శులు అంటే సమాజంలో ధనవంతులైన పది శాతం మంది వారు ఈ అట్టడుగున ఉన్న ఇరవై శాతం మందికి సహాయపడాలి, వారిని పేదరికం నుంచి బయటికి తీసుకురావాలి. మరి ప్రభుత్వం ఏం చేస్తుంది తర్వాత చూద్దాం అది. అయితే ఇక్కడ మనకి కొన్ని అనుమానాలు వస్తాయంటే, నిజానికి ఈ పది శాతం మార్గదర్శి గ్రూపుల్లో చంద్రబాబు నాయుడు గారి హెరిటేజ్ కూడా ఉంది. ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తే హెరిటేజ్ సంస్థ చైర్మన్ గారు, చైర్పర్సన్గా ఉన్న నారా భువనేశ్వరి గారు చాలా ఉద్వేగంతో మాట్లాడుతూ, మేము ప్రజల డబ్బులను ఆశించే వాళ్ళం కాదు, నాకున్న కంపెనీలో రెండు శాతం షేర్లను అమ్మితే కేవలం రెండు శాతం షేర్లను అమ్మితే నాకు దాదాపు నాలుగు వందల కోట్ల రూపాయల వైట్ మనీ లభిస్తుందని చెప్పి ఆవిడ చెప్పారు. మరి మీరు ఈ ఉన్నత శ్రేణి వర్గానికి చెందినవారు కదా, ఈ రోజున ఈ జరిగిన ఈ కార్యక్రమంలో ఆ రెండు శాతం షేర్లకు సంబంధించి పది శాతం అక్కర్లేదు, ఈ రెండు శాతం షేర్లను మీరు ఈ పేద వర్గాలకు మీరు కేటాయిస్తే దాదాపు నాలుగు వందల కుటుంబాలకు ఒక్కొక్క కుటుంబానికి కోటి రూపాయలు మీరు సహాయం చేసిన వారు అవుతారే. మరి అటువంటి పని మీరు ఎందుకు చేయలేకపోయారు? మీరు ఆచరించి చూపించి ఇతరులకు మీరు మార్గదర్శులుగా ఉంటే బాగుంటుంది కదా. కానీ చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా అటువంటి పనులు చేయటానికి ఇష్టపడరు. ఏదైనా కానీ తన చేతికి పెద్దగా మట్టి అంటకుండా ఇతరులతో పనులు చేయించే విషయంలో మాత్రం ఆయన నిష్ణాతులుగా కనిపిస్తున్నారు. నిజానికి అసలు ఈ పీ ఫోర్ విధానం అనేది ఆయన ఎందుకు తీసుకొస్తున్నారు అంటే ప్రజలను మభ్యపెట్టే ఒక ప్రయత్నం తాత్కాలికంగా. ఎందుకంటే ఆయన సూపర్ సిక్స్ హామీలను అమలు చేయటంలో ఘోరంగా విఫలమయ్యారు. ఉగాదికి ముందు రోజు కూడా ఆయన ఇదే మాట చెప్పారు, ఆంధ్రప్రదేశ్కు దాదాపు పద్నాలుగు లక్షల కోట్ల రూపాయల అప్పులున్నాయి, నేను ఈ పథకాలని అమలు చేయలేకపోతున్నాను అని చెప్పి ఆవేదన వ్యక్తం చేస్తున్నారే తప్ప నిజాయితీగా ఈ పథకాలను అమలు చేయటానికి ప్రయత్నించే వ్యవహారాన్ని ఆయన పట్టించుకోవడం లేదు. ఈ పథకాలను అమలు చేయడం కష్టం కాబట్టి ప్రజల దృష్టిని మరల్చడానికి ఇప్పుడు తాజాగా ఆయన మార్గదర్శి, బంగారు కుటుంబం లాంటి పథకాలను ప్రజల ముందుకు తీసుకొచ్చి వారిని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఇది గమనించేనేమో ఆయన దీనికి సంబంధించి ప్రసంగం చేస్తూ ఉంటుంటే ఈ బంగారు కుటుంబం తరపున హాజరవుతున్న పేదలందరిలో పేదల్లో అత్యధికులు ఆ సభ నుంచి ఆయన మాట్లాడుతుండగానే వెళ్ళిపోయారు. దీంతో ఆయనకి కొంత అసహనం కలిగింది. చూసారా, మీరు మీ ఆలోచన ధోరణి మారలేదు, మీ ఆలోచన ధోరణి మారాలి. ఒకవైపు మీకు సహాయపడటానికి వచ్చిన ఈ మార్గదర్శులందరూ కూడా ఓపికగా కూర్చున్నారు, మీరు మాత్రం అంటే సహాయం పొందడానికి వచ్చిన మీరు మీకు మీ దగ్గర ఓపిక లేదు, మీరు వెళ్ళిపోతున్నారని చెప్పి ఆయన కొంత అసహనం వ్యక్తం చేశారు. ఇక్కడ ఇంకొక అంశం ఏంటంటే వైసీపీ వర్గాల నుంచి వస్తున్న ఒక ఆరోపణ ఏమిటంటే దీనికి సంబంధించి ఈ మార్గదర్శి బంగారు కుటుంబం తంతుతో చంద్రబాబు నాయుడు గారు కొంతమంది పారిశ్రామికవేత్తలు, వ్యాపారవేత్తలతో కొన్ని కుటుంబాలకు ఆర్థిక సహాయం చేయించే అవకాశం ఉంటుంది. అయితే ఈ ఆర్థిక సహాయం మొత్తం కూడా తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులకే దక్కుతుంది తప్ప ఇతరులకు అది దక్కే అవకాశం లేదు అని చెప్పి వాళ్ళంటే వాళ్ళు ఏమంటారంటే ఈ పీ ఫోర్ అనేది ఒక పెద్ద మోసంగా, ప్రహాసనంగా చంద్రబాబు నాయుడు గారు మార్చబోతున్నారు అని వారి యొక్క అభియోగం. ఏది ఏమైనప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఇన్నిసార్లు అధికారంలోకి వచ్చిన ఆయన ఈ రోజున చెప్పిన దాని ప్రకారం ఆయన తొమ్మిది సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారంట. ఆయన నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా, నాలుగు సార్లు ప్రతిపక్ష నేతగా, పదిహేను సంవత్సరాల పాటు ప్రతిపక్ష నేతగా ఉన్నారంట ఆయన. అలాగే ముప్పై ఏళ్ల పాటు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా ఉన్నారంట అని చెబుతూ ఆయన ఏమంటారంటే, దేశంలో ఎవరికీ దక్కని గౌరవం ప్రజలు నాకు కల్పించారని చెప్పి అంటాడు ఆయన. మీకు ప్రజలు ఇంత గౌరవం కల్పిస్తే మీరు ఎప్పుడైనా కానీ ప్రజలకు సిన్సియర్గా మేలు చేసే ప్రయత్నం చేశారా? ఎప్పుడూ కూడా ఊకదంపుడు ఉపన్యాసాలు చేస్తున్నారు, ప్రజలను మభ్యపెడుతున్నారు, ప్రజలను మోసం చేస్తున్నారు, మేనిఫెస్టోలను మాయం చేస్తారు అన్న ఆరోపణలనే మీరు ఎందుకు ఎదుర్కొంటున్నారు? ఈ ఆరోపణలు అన్నీ కూడా తప్పు, నేను సిన్సియర్గా నిజాయితీగా ప్రజల కోసం చేశానని చెప్పి మీరు ఎందుకు నిర్మాణాత్మక పనులు మీరు చూపించలేకపోతున్నారు? నిజానికి ఆయన ఒక విషయం చెప్పారు, ఒక నిజం చెప్పారు. అదేంటంటే దేశంలో ఎవరికీ దక్కని గౌరవం నాకు ప్రజలు ఇచ్చారని చెప్పి, అది నిజం అది. కానీ చంద్రబాబు నాయుడు గారి వైఖరి ఎట్లా ఉందంటే, మీరు నాకు గౌరవం ఇచ్చినప్పటికీ కూడా దానిని నేను నిలుపుకోను. నిజానికి ఇన్నిసార్లు ప్రజలు అవకాశం ఇచ్చినప్పుడు ఆయన ఒక గొప్ప రాజనీతివేత్తగా ఎదగాలి. కానీ దానికి భిన్నంగా ఆయన ఒక సగటు సాధారణ రాజకీయ నాయకుడిగానే ఉంటున్నారు తప్ప ఆ రాజకీయ స్థాయి నుంచి రాజనీతి వేత్త స్థాయికి చంద్రబాబు నాయుడు గారు ఎదిగే ప్రయత్నం చేయటం లేదు. ఇది అత్యంత శోచనీయం. ఇది ఆంధ్రప్రదేశ్కు కూడా ఒక సానుకూలమైన అంశం అయితే ఖచ్చితంగా కాదు.